బ్రో, పాకిస్తాన్ వాళ్ళు మన మీద ఏ క్షణమైనా యుద్ధం చేయొచ్చు అని చెప్పి, సో మన భారతీయ ఆర్మీ ఏదైతే ఉందో ఒక శాండ్విచ్ రేంజ్లో స్కెచ్ ప్లాన్ చేశారని తెలుస్తుంది.
హ్మ్.
ఏంటది?
అయితే ఇప్పటి వరకు ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ఏరియాలో ఆ, ఉగ్రవాదులు దాడి చేశారో ఇంకా అప్పటి నుంచి మన ఇండియన్ గవర్నమెంట్ అనేది కొన్ని సంచలనమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అండ్ పాకిస్తాన్ సైడ్ నుంచి కూడా ఎప్పుడైనా ఇండియా మీద దాడికి దిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పేసి వాళ్ళకన్నా ముందే కూడా మన ఇండియన్ గవర్నమెంట్ ఒక స్కెచ్ని మాత్రం రెడీ చేసుకున్నారు. సో ఈ స్కెచ్ ప్రకారం చూసుకుంటే పాకిస్తాన్ నుంచి మన మీద ఎలాంటి దాడి అయ్యే అవకాశాలు కూడా చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తానికి ఇక్కడ వెనకాల ఉన్నటువంటి మ్యాప్ మనం చూసుకోవచ్చు. ఓన్లీ ఇండియా సైడ్ నుంచే కాకుండా ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ల సైడ్ నుంచి కూడా పాకిస్తాన్కి ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఎప్పటి నుంచో కూడా పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి అదేవిధంగా తాలిబాన్లకు కూడా పాకిస్తాన్కి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అయితే మన ఇండియాతోని ఎప్పటికీ ఒక విరోధం అనేది ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా ఎప్పుడే మనకు జమ్మూ కాశ్మీర్లో ఒక దాడి చేశారో ఆ విధంగా అప్పుడప్పుడు పెద్ద పెద్ద దాడులు చేస్తూ ఉంటారు. అయితే మన ఇండియన్స్ అందరూ కూడా పాకిస్తాన్ని ఎప్పుడు కూడా ఒక మిత్ర దేశంగా తీసుకొని హక్కును చేర్చుకున్నప్పటికీ పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు ఎప్పుడు కూడా మన ఇండియన్స్ని కావచ్చు, ఇండియన్ గవర్నమెంట్ని కావచ్చు ఒక మిత్రదేశంగా ఎప్పుడు కూడా అనుకోలేదు. అంటే బయటికి ఆ విధంగా అనుకున్నప్పటికీ కూడా లోపల మాత్రం ఎప్పుడు అటాక్ చేద్దాము, ఎప్పుడు ఉగ్రవాద సంస్థల్ని ఉసిగొల్పుదామనే విధంగా వాళ్ళు వెయిట్ చేస్తూనే ఉంటారు. సో వాటన్నిటికి గాను ఎన్ని రోజుల పాటు ఓపిక పట్టిన ఇండియా ఇప్పుడు మాత్రం ఇంకా మాకు ఓపిక నశించిందని చెప్పేసి ఇలాంటి ఒక సంచలనమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ ఏదైతే స్కెచ్ని ప్రిపేర్ చేసుకున్నారో పాకిస్తాన్ మీద దాడి చేయడానికి, ముట్టడి చేయడానికి, సో ఈ దాని ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా పాకిస్తాన్ దేశం మొత్తం కూడా ఉక్కిరి బిక్కిరి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఓన్లీ ఇండియానే కాకుండా ఇండియా సైడ్ నుంచి ఇంత ఇంత మేరకు వాళ్ళకు అంటే అటాక్ చేసే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నప్పటికీ ఇంకో సైడ్ ఆఫ్ఘనిస్తాన్ సైడ్ నుంచి కూడా వాళ్ళకు అంటే ఆల్రెడీ మన ఇండియన్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా తాలిబాన్లతోని ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళతోని మాట్లాడడం జరిగింది. అంటే మీరు కూడా ఎప్పటి నుంచో కూడా ఈ విధంగా వాళ్ళ నుంచి కొన్ని ఎన్ను అంటే ఎదుర్కొంటున్నారు కాబట్టి మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తే ఇంకా ఈజీగా అవుతుందనే విధంగా మన ఇండియన్ వాళ్ళు అడిగినప్పటికీ వాళ్ళు కూడా దానికి ఓకే చెప్పారు. అండ్ ఇక్కడ మన ఇండియన్ గవర్నమెంట్ ఎప్పుడైతే యుద్ధం చేస్తామని ప్రకటించారో సో అప్పటి నుంచి ఏదైతే ఆఫ్ఘనిస్తాన్ సైడ్ ఉన్నటువంటి బార్డర్లు అంటే పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళందరినీ కూడా ఎక్కువ మందిని ఇక్కడ బా మన ఇండియన్ బార్డర్ దగ్గరికి పంపించడం జరిగింది. అయితే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ సైడ్ ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ కూడా చిన్న దేశం కాబట్టి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఈ బార్డర్లో ఆఫ్ఘనిస్తాన్ సైడ్ నుంచి కూడా పాకిస్తాన్ మీద దాడి చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పాక్ ఆర్మీ కొంతమంది అక్కడ ఉన్నారు కాబట్టి, అండ్ మన ఇండియా పెద్ద దేశం కాబట్టి మన ఇండియన్ ఆర్మీ కావచ్చు ఇదంతా కూడా ఎక్కువగా దళాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఎక్కువ మందిని ఇక్కడికి పంపించారు కాబట్టి సో ఇటు సైడ్ నుంచి వాళ్ళకు ప్రమాదం పొంచి ఉంది, ఆఫ్ఘనిస్తాన్ సైడ్ నుంచి కూడా, తాలిబాన్ల సైడ్ నుంచి కూడా పాకిస్తాన్కి ఖచ్చితంగా ఒక ప్రమాదం అనేది పొంచి ఉంది. సో మరి మొత్తానికైతే ఈ మూడు సంబంధించినటువంటి ఒకటేసారి దాడి చేస్తే ఆఫ్ఘనిస్తాన్కి ఊపిరికి పీల్చుకునే అవకాశం కూడా కనిపించదు. సో మొత్తానికి ఇప్పటికైనా వాళ్ళు చేస్తున్న తప్పు తెలుసుకొని, అంటే కొంతమంది ఇప్పుడిప్పుడు బయటకు వచ్చి మళ్ళీ ఏం చెప్తున్నారు, మాట మారుస్తున్నారు. ఇంతకుముందేమో అవును మేమే చేయించామనే విధంగా కూడా ధైర్యంగా మీడియా ముందు మాట్లాడిన పాకిస్తాన్ సంబంధించినటువంటి ముఖ్యమైన అధికారులు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మాకు ఆ దాడికి ఎలాంటి సంబంధము లేదు, నిరాధారమైన ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు, ఇది సరైన పద్ధతి కాదన్న విధంగా ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నారు. ఏదేమైనప్పటికీ మన ఇండియాలో జరిగినటువంటి పలు దాడుల్లో ప్రతి ఒక్క దాడిలో కూడా పాకిస్తాన్ సంబంధించినటువంటి ఒక అంటే వాళ్ళు చేపించారు, వాళ్ళు చేయించారు అనే ఒక న్యూస్ మాత్రం పకడ్బందీగా మనకి క్లియర్ క్లారిటీగా అర్థమైంది. కాబట్టి సో మరి ఎప్పుడైనా పాకిస్తాన్ మీద దాడి జరగవచ్చు. సో మరి వాళ్ళు ఇప్పటికైనా ఒక క్లారిటీకి వచ్చి క్షమించండి అని వేడుకుంటే తప్ప మరి ఇలాంటి వాటికి ఒక ముగింపు పలికే అవకాశం కనిపించట్లేదు. చూద్దాం మరి ఇక్కడ ఇండియా సైడ్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ సైడ్ నుంచి పాకిస్తాన్ మీద దాడికి దిగితే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి. సో మరి ఈ విషయం పట్ల మీరేమనుకుంటున్నారో కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.